మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. అమ్మాయి వలలో చిక్కుని ఇబ్బందులు పడ్డ అనేక వ్యక్తుల గురించి మనం గతంలో చర్చించాం. జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పాం. పరిస్థితులు మారిపోయాయి, అందరినీ నమ్మే పరిస్థితులు లేదు. ప్రేమ ఏదో, వ్యామోహం ఏదో, దాని చుట్టూ అల్లబోయే కథ ఏంటో కూడా తెలుసుకొని ముందుకు వెళ్ళాల్సిందే అనే విషయాలు చెప్పాం. సెలబ్రిటీ హీరోలు కూడా బాధితులుగా మిగిలిపోయారు. మీ కళ్ళ ముందు మేము చూపించాం. రాయ్ తరుణ్ కావచ్చు, ఈ మధ్య జానీ మాస్టర్ కావచ్చు, ఇలా అనేక మంది చూసాం. ఇప్పుడు కొత్తగా ఒక ఎస్ఐ ఆత్మహత్య వెనకాల ఒక అమ్మాయి వలపు ఉంది అనేటువంటి విషయం వస్తుంది. ములుగు జిల్లా తెలంగాణలో ఉంటుంది. వాజేడు మండలానికి సంబంధించినటువంటి ఎస్ఐ ఒక రిసార్ట్లో ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య అప్పుడు అక్కడ ఒక అమ్మాయి ఉంది ఆ గదిలోనే. అప్పుడు ఏడుపులు పెడబొబ్బులు, చనిపోయిన చోట బాధపడతారు కదా. ఇంతకీ అమ్మాయి ఎవరు అంటే ఈ పోలీస్ ఎస్ఐ తోటి ఎవరైతే ఆత్మహత్య చేసుకున్నారో ఆ ఎస్ఐ పెళ్లి చేసుకోబోతున్న వ్యక్తి. అప్పటికి ఎంగేజ్మెంట్ కూడా అయ్యి ఉంది. గత నెల 14వ తారీఖున ఎంగేజ్మెంట్ అయిందంట. మరి ఎంగేజ్మెంట్ అనే అమ్మాయిని పక్కన పెట్టుకొని ఎందుకు ఈ ఎస్ఐ సూసైడ్ చేసుకున్నాడు అనేటువంటిది పెద్ద చర్చగా మారింది. మొదట్లో అనుకున్నారు ఏదైనా ఉన్నతాధికారుల వేధింపులు, పని ఒత్తిడి, పోలీసులు సహజంగా ఉంటుంది కదా, అలాంటివి ఏవో చర్చించుకున్నారు. కానీ తర్వాత ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటి అంటే, ఎవరైతే ఆ గదిలో ఉన్న అమ్మాయి ఉన్నారో, అంటే ఆ ఎస్ఐ ఎంగేజ్మెంట్ చేసుకున్న అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి బెదిరింపుల కారణంగానే ఆత్మహత్య చేసుకున్నాడు అనేది. ఆ అమ్మాయి గతంలో, ఆ అమ్మాయి సూర్యాపేట జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి అంట. ఆ అమ్మాయి గతంలో ముగ్గురు యువకుల్ని ప్రేమించి పెళ్లి చేసుకొని అన్నారని చెప్పేసి వాళ్ళ మీద కేసులు కూడా పెట్టిందంట. అంటే గతంలో ముగ్గురు యువకుల మీద సూర్యాపేటలో నన్ను పెళ్లి చేసుకుని అన్నారు ప్రేమించి అని చెప్పేసి కేసు, ఒకే రకమైన కేసును ముగ్గురు మీద పెట్టింది. మహా గొప్ప హృదయరాలు కదా. ఒకే కేసుని అమ్మాయి ఒకటే, ముగ్గురితో ప్రేమలో ఉంది, ముగ్గురు పెళ్లి చేసుకోమన్నారంట, ముగ్గురు మీద కేసు పెట్టిందంట. ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు. ఇప్పుడు ఈ కానిస్టేబుల్ని కూడా అలానే అరెస్ట్ చేస్తుందంట. మళ్ళీ లొంగిపోయేటప్పుడైనా ఉండాలి కదా, ఎవరు ఏంటో చెక్ చేసుకోవాలి కదా. ప్రేమించే ముందు, రిలేషన్ పెట్టుకోబోయే ముందు నువ్వు ఎవరితో రిలేషన్ పెట్టుకుంటున్నా అన్న విషయాన్ని గమనించకపోతే జీవితం ఆగమాగమవుతుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. సహజంగా ఎవరికైనా ఏదైనా కష్టం వస్తే పోలీసులు అప్రోచ్ అవుతారు, కానీ పాపం ఇక్కడ పోలీసు వాడే సూసైడ్ చేసుకున్నాడు. కాబట్టి తెలివిగా లేకపోతే, తెలుసుకోకపోతే, ఎవరితో పడితే వాళ్ళతో రిలేషన్ పెట్టుకుంటే ఏమవుతుంది జీవితం అనడానికి ఎస్ఐ చావుకు ఉదాహరణ. అలానే 1 ఇయర్ క్రితం ఫోన్లో పరిచయం అయిందంట. పరిచయం ఏదో కంప్లైంట్ మేరకు స్టేషన్కి వచ్చి తర్వాత ఫోన్లో అప్రోచ్ అయ్యి తర్వాత అది ప్రేమగా మారి తర్వాత రిలేషన్గా మారి ఆ రిలేషన్లో ఈ అమ్మాయి గురించి కొన్ని వాస్తవాలు తెలుసుకున్నటువంటి ఎస్ఐ, నేను పెళ్లి చేసుకోను, మా ఇంట్లో ఉన్న సంబంధాన్ని అంటే మా ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధాన్ని నేను చేసుకుంటానని చెప్తే, నువ్వు పెళ్లి చేసుకోకపోతే రోడ్డుకి ఈడుస్తాను, నీ ఉద్యోగం ఓడగొడతాను, నేను రోడ్డు మీద పనిచేస్తాను, నేను బ్యాడ్ చేస్తాను, నీ వల్ల నేను ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడి అతన్ని బెదిరించి ఎంగేజ్మెంట్ చేసుకొని, ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఇంకొన్ని వాస్తవాలు కూడా ఆ ఎస్ఐకి తెలిస్తాయి. ఎట్టి పరిస్థితుల్లో అమ్మాయి నుంచి తెగదెంపులు చేసుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తే కాదు కూడదని చెప్పేసి అమ్మాయి బెదిరిస్తే ఇతను ఆత్మహత్య చేసుకున్నాడు అనేటువంటిది పోలీసుల ఇన్వెస్టిగేషన్లో తేలుతున్నటువంటి అంశం. కానీ ఈ ఇష్యూలో ఆ ఎస్ఐ బలైపోవటం కాదు, ఆ కుటుంబం బలైపోయింది. ఎంత కష్టపడి ఉంటే ఇవాళ ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం, పోలీసు ఉద్యోగం అంటే అంత ఈజీగా వస్తా? ఎన్ని సంవత్సరాలు తపస్సు అది, ఎంత సపోర్ట్ ఆ కుటుంబం ఆ వ్యక్తికి ఇచ్చి ఉండాలి, ఆ కుటుంబం ఎంత సపోర్ట్ ఇచ్చి చదివించగలిగితే అతను ఎస్ఐ ఉద్యోగం కొట్టుకొని ఉండాలి. ఎస్ఐ ఉద్యోగం వచ్చిన తర్వాత నా కొడుకు సెట్ అయ్యాడని, మమ్మల్ని బాగా చూసుకుంటాడని ఆ తల్లిదండ్రులు ఎంత హోప్స్ పెట్టుకుని ఉండాలి. కేవలం ఒక్క అమ్మాయి కారణంగా ఇన్ని హోప్స్ కొలాప్స్ అయిపోయాయి కదా, అతను ఉద్యోగ ధర్మం కొలాప్స్ అయిపోయింది కదా. అతను పోలీసుగా పెళ్లి కాని వయసులోనే ఎస్ఐగా ఉన్నాడంటే అతను రేపు ప్రమోషన్లో సిఐ అవుతాడు, డిఎస్పీ అవుతాడు. అంటే ఒక స్థాయి పోలీస్ అధికారి ఒక వలపు కారణంగా బలైపోయాడు. జాగ్రత్తగా ఉండాలి. సినిమా కెరియర్ కోల్పోయిన హీరోలు మన కళ్ళ ముందు కనపడుతున్నారు. జాతీయ అవార్డు అందుకోవాల్సినటువంటి కొరియోగ్రాఫర్ జాతీయ అవార్డు మిస్ కావటం మన కళ్ళ ముందు కనపడుతూ ఉంది. జాగ్రత్తగా లేకపోతే ఏం జరుగుతుందో ఇవన్నీ ఉదాహరణలు. ఎస్ఐ ఆత్మహత్య నుంచి మొదలు పెడితే జానీ మాస్టర్ రాజ్ తరుణ్ వరకు సామాన్యుడు లేడు, సెలబ్రిటీ లేదు. కాబట్టి జర జాగ్రత్తగా ఉండండి. నేను గతంలో కూడా చెప్పాను, రకరకాల స్కాములు జరుగుతున్నాయి, రకరకాల ప్రేమలు జరుగుతున్నాయి, హనీ ట్రాప్ పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా ఫోన్ చేస్తారు, మీకు సినిమాకి వెళ్ళాలనుందా తోడుగా గర్ల్ ఫ్రెండ్ కావాలా, పబ్బుకి వెళ్ళాలని ఉందా తోడుగా గర్ల్ ఫ్రెండ్ కావాలా, మేము సప్లై చేస్తామని ఫోన్ చేస్తారు. ఏముంది 2-3 గంటలు సప్లై చేస్తారు, కొంత పేమెంట్ వాళ్ళు ఇస్తే సరిపోతుందని ఎవరైనా కమిట్ అయ్యారనుకోండి, వాళ్ళు కవ్విస్తారు, మెప్పిస్తారు, మీతో రొమాన్స్ చేస్తారు, మీని తప్పుదో పట్టిస్తారు, తర్వాత మీ మీదే కేసులు పెడతారు. ఈ కల్చర్ బాగా నడుస్తుంది. ఈ కల్చర్కి పునాదులు పడుతూ ఉన్నాయి. దారి తప్పుతున్నటువంటి కొంతమంది, అందరూ కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అందరూ కాదు, దారి తప్పిన కొంతమంది ఎలా అయితే దారి తప్పిన మగవాళ్ళంటో ఎలా ఉంటారు, ఆడవాళ్ళని వేధించే వాళ్ళు, ఇబ్బందులు పెట్టేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు, వాడుకొని వదిలేసేవాళ్ళు, ప్రేమ పేరుతో వంచించేవాళ్ళు, పెళ్లి చేసుకొని గృహహింసకు పాల్పడే వాళ్ళు ఎలా ఉంటారో, అమ్మాయిలు కూడా కొంతమంది ప్రేమ పేరుతో మోసం చేయటం, ఆడవాళ్లకున్న చట్టాలను దుర్వినియోగం చేయటం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఈ అన్నింటిలో భాగంగానే ఈ ఎస్ఐ ఆత్మహత్య చేసుకున్నాడు అని తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా ఒక ప్రేమ ఒక జీవితాన్ని ముగించింది, ఒక కుటుంబం యొక్క ఆశల్ని అడియాసలు చేసింది. జర జాగ్రత్తగా ఉండండి.